హాయ్ ఫ్రెండ్స్, పోషక విలువలతో కూడిన ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తానండి. మనకు ఎక్కువ టైం లేనప్పుడు క్విక్గా టేస్టీగా చేసుకునే మంచి రెసిపీ అండి ఇది. మరి ఈ కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని వాటర్ పోసేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఈ కిచిడీకి కొద్దిగా రైతాను ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు వేయించండి. జీడిపప్పు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఈ ఆనియన్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీటిని రెండు నిమిషాల పాటు కలుపుకొని మగ్గించుకోండి. ఆ తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. క్యారెట్ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు టమోటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని అన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టమోటా ముక్కలు కూడా మెత్తబడేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోండి. చూడండి, ఒక త్రీ మినిట్స్ తర్వాత టమోటా ముక్కలు కూడా బాగా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లోని వాటర్ అంతా వంచేసి రైస్ని యాడ్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ నూనెలో కాసేపు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. టూ మినిట్స్ పాటు వేయించుకున్నాక ఇందులో పప్పు రైసు కలిపి మనము ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాం కదా, ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సాల్ట్ కొద్దిగా తక్కువైంది, సాల్ట్ను వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కాస్త దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ రైస్ అవ్వడానికి నాకు ten to fifteen minutes time పట్టిందండి. చూడండి, రైస్ చాలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి అలాగే వదిలేసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే moong dal khichdi రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.